అతి హీనమైనటువంటి హేయమైనటువంటి ప్రపంచము అంతా కూడా చూస్తూ ఉండిపోతున్నటువంటి విషయంలో ఐక్యరాజ్య సమితి సైతము దయచేసి కదలవలసిన అవసరం ఉంది అందుకొరకు మన యొక్క అధికార యంత్రాంగము చూడండి ఇంతమంది అధికారులు ప్రజల యొక్క డబ్బులు వాళ్ళకు జీతాల పరిస్థితి విషమిస్తుంది లో నీటికి కూడా హింస ఆగడం లేదు పసి పిల్లల పైన ఆడపిల్లల పైన అక్రశ కక్కుతున్నటువంటి మత మత దురాకారులు ఈ మతం అనేటటువంటి దయచేసి ఆధునికంగా మళ్ళీ మనము మరి పాతరాత యుగంలోనికి వెళ్తున్నాము దయచేసి మనం చదువుకున్న అధికారులుగా చేశారు ఇది ఏమైనా మానవత్వం చెప్పండి ఇవన్నీ విషయాలు ఆలోచన చేసి మరి ఇంతమంది జనాలు మూకుమ్మడిగా ప్రతి ఇంటి మహిళలు అయితే వచ్చారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి మహిళ ఛాన్సీ లక్ష్మి ఒక ఎనిమిది సంవత్సరాల కొడుకుని వీపులకు అందుకొని ఐదు కిలోమీటర్లు బ్రిటిష్ వాళ్ళని తుత్తి చేసింది అటువంటి ఛాన్సీ లక్ష్మి అయ్యారా మీరందరూ కూడా దయచేసి బే పరిమితం కాకండి నన్ను ఏమైనా తప్పకుండా క్షమించండి ఎందుకంటే మనం యొక్క హింస ప్రేరేపణ జరిగిపోతుంది అతి దురాక్రమంగా మహిళల పైన పసిపిల్లల పైన ప్రత్యేకంగా జరుగుతుంది మంటల్లోకి తోస్తున్నారు కాపాడబోయిన కాని కూడా ఆఖరికి పాపం ముఖమంతా పాది పోలీస్ స్టేషన్ ముందర వేలాడ తీశారు ఇటువంటి విషయాలు మనకు సోషల్ మీడియా అయితే స్పష్టంగా తెలియపరుస్తుంది కానీ మనం ఎవరినో కదిలించే ముందు ప్రతి హిందువు దయచేసి మరి ఇటువంటి యొక్క పూర్తమైనటువంటి సమావేశానికి వచ్చిన మనం అందరం కూడా చక్కగా శాంతియుతంగా అధికారులకు వినతి పత్రం నితాము మరి డిస్టిక్ దయచేసి కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా త్రికణిగా కోరుకోవడం ఏంటంటే శాంతిగా అయ్యా మీరు దయచేసి పై అధికారులకు పంపండి మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని దయచేసి మీరు కూడా ఆలోచించండి ఎందుకంటే మీరు కూడా ఒక ఉన్నతమైన విద్యావంతులు మీరు కూడా ఒక మాకు ఎంతో రెస్పెక్ట్ పూరితమైనటువంటి వాళ్ళు మరి ప్రజలు పన్నులు కట్టేటటువంటి ప్రజల పన్నులన్నీ తీసుకొని పోయి ఆఖరికి దుర్మార్గులకు దేశ ద్రోహలకు మనము వాళ్ళకు నివాసం వసతులు ఇస్తున్నాము ఇదంతా ఎంత సిక్ చేటు దయచేసి మేము స్వామి జనము ఆత్మ అందరికీ నమస్కారం నాకు కూడా బాధ ఉంది ఇలాగా జరిగింది బంగ్లాదేశ్లో మీ అందరూ అప్లికేషన్ ఇస్తున్నారు అప్లికేషన్ తీసి నేను కలెక్టర్ సార్కి ఫార్వర్డ్ చేస్తాను నేను కలెక్టర్ సార్కి రిక్వెస్ట్ కూడా చేస్తాను ఈ కలెక్టర్ ఈ అప్లికేషన్ గవర్నమెంట్ దగ్గర అంతే ప్రభుత్వం దగ్గర తప్పనిసరిగా వెళ్తుంది సార్ హిందువుల పైన జరుగుతున్న అరాచకాలపై మన తాండూరులో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ హిందూ సోదర సోదరులు మనందరూ కలిసి ఇక్కడ మన పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించి మన సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారికి నివేదికని ఇవ్వడానికి రావడం జరిగింది మా మా ఒక్కటే మా ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి హిందువుల అందరి కోరిక ఒకటే బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందువుల పైన జరుగుతున్న అరాచకాలని అలాగే మహిళల పైన స్వామీజీల పైన పైన జరుగుతున్న అరాచకాలని అరికట్టాలనే ఉద్దేశంతో వేయడానికి వచ్చాం ఇది తీసుకొని పక్కన పెట్టకుండా దాండులో జరుగుతున్నటువంటి నిరసనకి మా ఆవేదన వరకు పోయేలాగా మీరు చూడాలని చెప్పేసి నేను సబ్ కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను స్వామీజీ కృష్ణ ప్రసాద్ తరఫున నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను కాకపోతే మన తాండూరులో హిందువులందరూ ఇంకా మేల్కోవాల్సిన ఉందని చెప్పేసి తెలియజే ఎప్పుడైతే అట్లా అవుతదో మన దేశాన్ని కాపాడుకునే సత్తా శక్తి మహిళల పైన జరుగుతున్నటువంటి అరాచకాలను కూడా అరికట్టే శక్తి మన పైన ఉంటుంది కాబట్టి ప్రతి ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులందరూ కూడా మన బిడ్డల్ని ఆ రకంగా పెంచాలని చెప్పేసి నేను కోరుకుంటూ అలాగే సబ్ కలెక్టర్ గారికి మా తాండూరు తరఫున తాండూరు ప్రజలందరూ హిందూ సోదరులందరి తరఫున నేను కోరు